నమస్తే నా బ్యాచ్ బ్రదర్స్. ఎవరా గుండోడా ఏం chicken తెచ్చిన తిట్టుకోబాకండి. chicken తిని నాలుగు రోజులు అయిందని మా చెల్లి నా కోసం chickenbiriyani అయితే తయారు చేస్తుంది. ఎంత తయారు చేస్తున్నా చూద్దానండి.
ఫస్ట్ ఈ chicken ని మ్యారినేట్ చేసుకుందాం. పసుపు, కారం, కల్లుప్పు, పెరుగు, అల్లం పేస్టు, chicken మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, పుదీనా, నిమ్మకాయ. మ్యారినేషన్ అయిపోయింది. కాసేపు పక్కన పెట్టుకుందాం. biriyani కోసం biriyani దబరా పెట్టుకుందాం. నూనె వేసుకుందాం. biriyani మసాలా, ఎర్రగడ్డలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వేసుకుందాం. టమాటా వేసుకుందాం. మ్యారినేట్ చేసుకున్న chicken వేసుకుందాం. ముక్క యాభై పర్సెంట్ ఉడికేసింది. ఎసరైతే పోసుకుందాం. నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుందాం.
మా చెల్లి తయారు చేసిన chickenbiriyani అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా biriyani చూడండి ఎంత బాగా వచ్చిందో. మా చెల్లి తయారు చేసిన chickenbiriyani చూడండి ఎట్ట పొగలు కక్కుతుందో. ముక్క అయితే మెత్త మెత్తగా బలి ఉడికిపోయింది. biriyani అయితే రెస్టారెంట్ స్టైల్లో కుమ్మేసింది. మీకు కూడా నాలాగా మంచిగా వంట చేసే చెల్లి ఉంటే మీ చెల్లి పేరేం పేరో కామెంట్ చేయండి.